రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి పుల్లటి మజ్జిగ వలన వరి పంటపై ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఇది పుల్లటి మజ్జిగని ఎలా తయారు చేసుకోవాలి, ఇది ఎటువంటి తెగుళ్లకు పనిచేస్తుంది, కీటకాలను పారద్రోలడానికి ఈ పుల్లటి మజ్జిగ అనేది పనిచేస్తాయా లేదా అనే విషయం గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఈ వీడియో షేర్ చేసినట్లయితే తక్కువ ఖర్చుతో రైతు సోదరులు ఈ తెగుళ్ల నుంచి పంటని కాపాడుకోగలరు ఆశిస్తూ మేము ముందుకు వచ్చానండి. తర్వాత ఈ పుల్లటి మజ్జిగని మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పుల్లటి మజ్జిగ తయారు చేసే విధానంలో మనకి సింపుల్గా చెప్తానండి. ఒక అర లీటరు పెరుగు తీసుకొని, అది ఆవు పెరుగు అయినా కానీ గేదె పెరుగు అయినా కానీ తీసుకొని అందులో అర లీటర్ నీళ్లు పోసి బాగా కిలగొట్టిన తర్వాత అందులో ఏమైనా వెన్న ఉంటే పూర్తిగా తీసేసి కేవలం మజ్జిగ మాత్రమే తీసుకోవాలి. ఈ మజ్జిగని మనం కనీసం 3 వారాల నుంచి నెల రోజుల వరకు మనం పక్కన పెట్టేయాలండి. అప్పటికి అది శిలీంద్రనాశినిగా తయారవుతుంది. ఈ శిలీంద్రనాశిని వల్ల ఉపయోగాలు చూసుకున్నట్లయితే మనకి ఆకుమచ్చ మరియు ఈ తెల్ల రెక్కల పురుగులు రాకుండా ఇది చూసుకుంటుంది. ఈ ఆకుమచ్చ, శిలీంద్రం మరియు ఈ మొక్కల్లో, వరి మొక్కల్లో బిఎల్బి అనే బ్యాక్టీరియా తెగులు కూడా మనకి కనిపిస్తుంది. ఇలాంటి తెగుళ్లను కూడా దరిచేరనీయకుండా ఈ మజ్జిగ ద్రావణం అనేది పనిచేస్తుంది. తర్వాత వచ్చేసరికి ఈ మజ్జిగ ద్రావణము రెండు రకాలుగా మనం ఉపయోగించవచ్చు. మజ్జిగ ద్రావణంలో మనం మజ్జిగ వేరు వేసి పెట్టినప్పుడు అందులో ఒక రాగి ముక్క కానీ, ఈ కరెంటు వైర్లో ఉండే రాగి కానీ ఏదైనా సరే అందులో ఒక ముక్క కనుక వేసినట్లయితే మనకి మంచి శిలీంద్రనాశిని అయితే తయారవుతుంది. ఈ రాగి ముక్కలో కాపర్ ఉంటుంది కాబట్టి ఇది మంచి శిలీంద్రనాశినిగా మనకి పనిచేస్తుంది.
ఈ శిలీంద్ర నాశిని అంటే ఈ మజ్జిగ ద్రావణం శిలీంద్ర నాశిని లాగే కాకుండా మొక్కకి బలాన్ని ఇచ్చే ఈ ఫాస్ఫరస్ అంటే భాస్వరము, నైట్రోజను మరియు ఈ రాగి సంబంధమైన ధాతువులు కలిగి ఉంటుంది కాబట్టి ఇది మొక్కలకి సూక్ష్మధాతు లోపాన్ని మరియు ప్రధాన ధాతు లోపాలు దరిచేరనీయకుండా కొంతలో కొంత ఇది కాపాడుతుంది. తర్వాత వచ్చేసరికి ఈ మజ్జిగ ద్రావణంలో ఇంగువ కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఇది కూడా మనకి శిలీంద్రనాశినిగాను మరియు పురుగుల్ని పారద్రోలే ఇన్సెక్టిసైడ్ గాను మనకి పనిచేస్తుంది. ఇంగువ ద్రావణం తయారు చేసుకునే విధానానికి వస్తే ఒక లీటర్ నీటికి 100 ml పుల్లటి మజ్జిగ, ఒక 50 గ్రాములు ఇంగువను కనుక కలిపి 100 లీటర్ల నీళ్ళలో కలిపి మనం మొక్కలపై స్ప్రే చేసుకున్నట్లయితే ఇది శిలీంద్రనాశినిగాను మరియు పురుగు మందుగాను పనిచేసి మనకి మంచి రిజల్ట్ అయితే కనపడుతుంది. ఇక ఈ మజ్జిగ ద్రావణం స్ప్రే చేసుకున్నందువల్ల మనకి అయ్యే ఖర్చు ఏమీ తక్కువగానే ఉంటుందండి. ఇది పురుగు మందులు ఇది ఫంగిసైడ్స్ స్ప్రే చేసుకునే మధ్య మధ్యలో మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పురుగు మందులకు పెట్టే ఖర్చు మనం సగానికి సగం తగ్గించుకోవచ్చు. రైతు సోదరులు ఈ విషయాన్ని గుర్తించగలరు. మరియు ఈ పుల్లటి మజ్జిగ నెల రోజుల తర్వాత మనం ఎప్పుడైనా దీన్ని స్ప్రే చేసుకోవచ్చండి. అంటే ఈ పుల్లటి మజ్జిగ తయారు చేసిన నెల రోజుల తర్వాత నుంచి మనం ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని మనం నిలవ కూడా ఉంచుకోవచ్చండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంచితే అంత మంచి శిలీంద్రనాశినిగా ఇది తయారవుతుంది. రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించగలరు. ఈ చలికాలంలో అంటే ఇప్పుడు వచ్చే రబీ సీజన్లో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి తెగుళ్ళు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ముందుగానే రైతు సోదరులు ఈ మజ్జిగ ద్రావణాన్ని తయారు చేసి పెట్టుకొని ఉపయోగించుకోగలరని ఆశిస్తూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.